రాష్ట్రంలో పలు జిల్లాలలో పనిచేస్తున్న పదిహేడు మంది జడ్జీలను బదిలీ చేస్తూ హైకోర్టు ఉత్తర్వులు జారీ చేసింది. ఇందులో భాగంగా భద్రాద్రి కొత్తగూడెం జిల్లా మొదటి అదనపు జిల్లా జడ్జి బదిలీపై వెళ్తున్న సందర్భంగా భద్రాద్రి కొత్తగూడెం జిల్లా న్యాయవాదుల సంఘం ఆధ్వర్యంలో కొత్తగూడెం క్లబ్బులో కోర్టు కుటుంబ సభ్యుల ఆత్మీయ సమ్మేళనం ఏర్పాటు చేశారు. ఈ కార్యక్రమానికి బార్ అసోసియేషన్ అధ్యక్షుడు లక్కినేని సత్యనారాయణ అధ్యక్షత వహించారు. భద్రాద్రి కొత్తగూడెం జిల్లాలో ఇరవై రెండు నెలల పాటు మొదటి అదనపు జిల్లా జడ్జిగా సేవలందించిన శ్యాం శ్రీ సూర్యాపేట కోర్టుకు బదిలీపై వెళ్తున్న సందర్భంగా ఘనంగా ఆత్మీయ వీడ్కోలు ఏర్పాటు చేశారు. ఈ కార్యక్రమంలో సీతాప్రసాద్ నృత్య బృందం సాంస్కృతిక కూచిపూడి నృత్యాలతో మరియు అంతర్జాతీయ మిమిక్రీ ఆర్టిస్ట్ రమేష్ హాస్యాలతో అలరించారు. అనంతరం ముఖ్య అతిథిగా పాల్గొన్న భద్రాద్రి కొత్తగూడెం జిల్లా ప్రిన్సిపల్ డిస్టిక్ మరియు సెషన్స్ జడ్జ్ పి వసంత్ జ్యోతి ప్రజ్వలన చేసి కార్యక్రమాన్ని ప్రారంభించారు. ఈ సందర్భంగా పలువురు జిల్లా బార్ అసోసియేషన్ సభ్యులు, లాయర్లు, పోలీసులు పుష్పగుచ్చాలు ఇచ్చి శాల్వాలతో ఘనంగా సన్మానించారు. ఈ సందర్భంగా కొత్తగూడెం బార్ అసోసియేషన్తో వారికి ఉన్న అనుబంధాన్ని పంచుకున్నారు.
కూడా కొత్తగూడెం పట్టణంలో గుండె బాబు బ్రిడ్జి తెప్పించాను, కొత్తగూడెం పట్టణాన్ని అభివృద్ధి చేశాను. సాదికి నీకు తెలియదా అడుగుతారు.
మా కుటుంబాలు ఇన్ని కూడా వచ్చి ఇవాళ మన జడ్జి గారికి బదిలీ వీడుకోలు ఇస్తున్నారంటే ఒక గొప్పగా అనిపించింది. మీ అందరూ కూడా ఈ కుటుంబాలన్నీ ఐక్యంగా ఉండాలని మీకు మనవి చేస్తూ వసంత్ పాటిల్ గారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. Thank you.
ఇవాళ ఇంతమంది ఇక్కడ న్యాయవాదులు ఉన్నారు. మా వసంత్ గారిని చూస్తూ ఉంటే ఆయన నాన్నగారికి గొప్ప స్నేహితుడు. ఎవరో తెలియదు చెప్తారు సార్, మీరు కూడా ఫీల్ కావాలి, స్నేహితుడనే ఫీల్ అవ్వండి సార్. ఏం కాదు. వసంత్ గారిని చూస్తూ ఉంటే ఆయన ఏ కార్యక్రమానికి వచ్చినా కూడా ఒక వసంతంలా అనిపిస్తుందని చెప్పి ఈ సందర్భంగా మీకు మనం చేస్తాం. ఇవాళ ఖచ్చితంగా కూడా ఒకటైతే చెప్పదలుచుకున్నాను, న్యాయం కోసం న్యాయాన్ని బతికిస్తూ న్యాయాన్ని శ్వాసగా బతుకుతున్నటువంటి న్యాయవాదులందరికీ శిరసు వంచి నమస్కారం తెలియజేస్తా ఉన్నాను ఈ సందర్భంగా.
ఇటువంటి ఆఫీసరు ఇంకా కొంతకాలం మన దగ్గర ఉంటే ఇంకా మనకి అద్భుతంగా పని అయిపోయి ఇంకా బీరువాల్లో ఉన్న ఫైల్స్ కూడా డిస్పోజ్ ఆఫ్ అయ్యేటటువంటి ఉండే పరిస్థితుల్లోంచి ఈ రోజు బదిలీపై వెళ్ళడం మనకి చాలా బాధాకరం. బదిలీ అనేది సహజం కాబట్టి మనం దానికోసం మనం బాధపడకూడదు. మేడం గారు ఇక్కడి నుంచి వెళ్ళిపోయిన తర్వాత కూడా మనకి ప్రిన్సిపల్ జిల్లా జడ్జిగా, అదేవిధంగా హైకోర్టు న్యాయమూర్తిగా పదోన్నతి పొంది మేడం గారు ఎక్కడున్నా సుఖ సంతోషాలు, ఆయురారోగ్యాలు, అష్టైశ్వర్యాలతోటి పిల్లా పాపలతో సుఖంగా ఉండాలని ఆ భగవంతుణ్ణి, ఆ జీసస్ని, ఆ అల్లాని మనస్ఫూర్తిగా ప్రార్థిస్తున్నాం.
తెలుస్తుంది. ఫెస్టివ్ మోడ్ అంతా ఇక్కడే ఉంది. So I really congratulate them and I wish them good luck all the year, and I'm glad that I made a part of it. However, ఇక్కడ నేను స్పెండ్ చేసిన టైం టూ ఇయర్స్. జూన్ వస్తే టూ ఇయర్స్ అవుతుంది. జూన్ సెకండ్కి వచ్చాను నేను, twenty twenty two June second. That was unexpected. ఇక్కడికి వచ్చినప్పుడు I was totally unaware. Kothagudem అంటే ఏంటో కూడా నాకు తెలియదు. ఇప్పటికి కూడా హైకోర్టు వాళ్ళు why they consider me to transfer to Suryapet is, నేను ఇక్కడ చాలా కష్టపడుతున్నాను, I'm somewhere in the forest అని ఫీల్ అవుతున్నారు వాళ్ళు. But I have to say, మీరు ఇప్పుడు చూసిన ఆ ప్రోగ్రాంలో ఎంత డిలైట్ఫుల్గా అందరము ఉన్నామో, how we spend that couple of hours watching the little children and the mimicry Ramesh, అట్లనే నా టెన్యూర్ కూడా ఇక్కడ గడిచింది మీకు ఇన్ షార్ట్ చెప్పాలి అని అంటే. కాకపోతే వాళ్ళు చేసిన డ్యాన్స్ కానీ, మిమిక్రీ చేసిన రమేష్ గారు కానీ, వాళ్ళు చేసిన దాంట్లో మనకు కనపడింది ఎప్పుడు మనం దాన్ని ఎంజాయ్ చేస్తాము, డిలైట్ఫుల్గా అనిపించింది అని అంటే, the sound system, the light system and the costumes they wore, అన్నీ వేసుకుని కలిసి అది వస్తేనే ఒక ప్రోగ్రామ్ లాగా మనందరినీ అది డిలైట్ఫుల్గా మనకు అనిపించింది. అట్ the same time నా టెన్యూర్ ఇక్కడ అలా ఎందుకు ఉంది అని అంటే, because of the bar, the police and the staff. I shouldn't forget their services nor their cooperation. అది అందరినీ ప్రతి ఒక్కరిని, అంటే ఒకరి పేరు నేను ఇప్పుడు చెప్పి ఇంకొకరు చెప్పకపోతే తప్పు అవుతుంది కాబట్టి నేను I don't want take any names, but every each and every one of them had contributed their part to make to make my journey very smooth over here. జనరల్గా మాకు ఆఫీసర్స్కి ఏదైనా ఒక అసోసియేషన్ పేరు చెప్పాలి అని అంటే, అంటే any association we take it for granted that there be one of couple of black sheep. అది మేమందరం we accept it అనమాట. బట్ కొత్తగూడెం బార్ చెప్పినప్పుడు we don't remember any person's name. ఎవరి బ్లాక్ షీప్ అని కానీ, కంటాంకరస్ అని కానీ, ఎవరిని అనాలి అని అంటే I don't have a name. అది మేము ఇప్పుడు దాకా ఏ బార్ అసోసియేషన్స్లోనూ we don't find. మన నాకన్నా సార్కి చాలా సీనియారిటీ ఉంది.
Sir చెప్పిన మాట కూడా ఏంటి అని అంటే, ఎన్ని బార్ అసోసియేషన్స్లో నేను చేశానమ్మా, కానీ ఈ బార్ అసోసియేషన్లో ఉన్నంత పీస్ఫుల్గా ఇంకెక్కడా లేదు అన్నారు. That is the compliment goes only to the Kothagudem Bar, and I'm really glad that I have spent couple of years of my life with you all. Thank you so much అండి for your love, support and affection and a very great farewell. Thank you.
Just madam was telling that, uh, sir, uh, I may not get uh, this kind of, uh, I mean, the magnitude or the degree or the scale of this kind of, uh, I mean, cascade of, uh, a, I mean, uh, heartfelt farewell in future also, in future service also, remaining service also. Given madam service, she may add on the chair of Honorable High Court. So we enjoyed the mesmerizing uh, that uh, comedy of Ramesh, uh, Ramesh Garu and uh, scintillating dance of uh, the our children. And uh, I was told that one of them was uh, who donned the role of uh, Lord Shiva uh, was uh, daughter of uh, our sorry, Ambat Ramesh. So very memorable uh, event, sir. Here I would like to place on record my appreciation for Lakshmi Satyanarayana. Hats off to his uh, courage, hats off to his uh, resilience.